హాయ్ ఫ్రెండ్స్, మీ ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు veeranjaneya tile shop, vippagunta road, Kandukur. ఇంతకుముందు మన వీడియోలో బాత్రూమ్ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇప్పుడు 12x18లోనే 100% వాటర్ ప్రూఫ్ టైల్ అయినటువంటి ఎలివేషన్ కాన్సెప్ట్, పూజ గది కాన్సెప్ట్, కిచెన్ కాన్సెప్ట్ ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము ఎలివేషన్ కాన్సెప్ట్లో మల్టీ కాన్సెప్ట్ సిరీస్ అనమాట. ఇది చూస్తే చాలా అద్భుతమైన లుక్ వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి మనం చూడొచ్చు, 4-5 కలర్లు ఫామ్ అవుతూ పోతుంది. అలాగే ఒక ట్రీ ఫామ్ అవుతూ పోతుంది. అలాగే ఒక పక్షి, తర్వాత అలాగే ఇది మనీ ప్లాంట్ చెట్టు కవర్ అవుతుంది అనమాట. చూడొచ్చు, దీన్ని బాగా ఫాస్ట్ మూమెంట్గా లేయింగ్ చేస్తుంటారు అనమాట. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా సరే మనీ ప్లాంట్ చెట్టుకి బాగా వాల్యూ ఇస్తుంటారు. అది ఇక్కడ ఫామ్ అయిందనమాట. అలాగే ఈ ట్రీ ఉంది కదా, ఈ ట్రీని కూడా ఫామ్ అవుతూ పోతుంది. ఇలాగా ఫ్లవర్ కాన్సెప్ట్, అలాగే పక్షి కాన్సెప్ట్, ఆ రెండోది బ్రౌన్ కాన్సెప్ట్, గ్రే కాన్సెప్ట్, ఇలాగ అన్ని కలుపుతూ పోయి మల్టీ పర్పస్ కోసం అన్నీ ఒకే డిజైన్లో ఫామ్ అవుతూ పోతుంది అనమాట. దీన్ని చాలా ఫాస్ట్ మూమెంట్గా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారన్నమాట. అందుట్లో ఇది బ్రౌన్ కలర్ అయినందువలన మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది, లుక్ హెవీగా ఉంటుంది, గ్లాసీ కాన్సెప్ట్ కావడం వల్ల రిచ్ లుక్ వస్తుంది అనమాట. రెండోది ఇది జాయింటే తెలియదు, జాయింట్ ఫ్రీ టైల్ కాబట్టి అద్భుతంగా వచ్చేస్తుంది. దీన్ని బాగా మన మార్కెట్లో చాలా బాగా ప్రిఫర్ చేస్తుంటారు అనమాట. ఇది లేయింగ్ చేస్తే అద్భుతంగా వేరే లెవెల్లో ఉంటుంది దీని కాన్సెప్ట్ అంతా. ఇది చూడొచ్చు మనము. దీన్ని ఎంత దీని గురించి ఎంత ఎక్స్ప్లెయిన్ చేసుకున్నా కూడా తక్కువ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్టే. లేయింగ్ చేసిన తర్వాత అంత అద్భుతంగా వస్తుంది. దీన్ని బాగా వాడుతుంటారు మన మార్కెట్లో. చాలా ఫాస్ట్ మూమెంట్ కూడా ఈ 12x18 elevation కాన్సెప్ట్కి. ఇది చూడటానికి దగ్గర నుంచేమో గ్లాసీ లుక్ వస్తుంది, దూరం నుంచేమో కొద్దిగా సెమీ మ్యాట్ లుక్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని మ్యాక్సిమం మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా సరే దీన్ని బాగా యూటిలైజ్ చేస్తుంటారు అనమాట ఎలివేషన్ పర్పస్కి. రెండోది ఆఫీస్లో బ్యాక్ సైడ్ పర్పస్ కూడా దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు, కిచెన్ కాన్సెప్ట్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది మల్టీపర్పస్గా ఇన్ని కలర్లు ఉండడం వల్ల ప్రతిది ఏదో ఒక కలరు ప్రతి మనిషికి అట్రాక్ట్ చేస్తూ పోతుంటుంది. ఎక్సలెంట్గా వస్తుంది అనమాట ఎలివేషన్ కాన్సెప్ట్ లేయింగ్ చేస్తే.
నెక్స్ట్ కాన్సెప్ట్ అనమాట, లైట్ నవార్ concept, elevation concept, at the same time office concept లాగా కూడా ఉంటుంది. ఇది హైలైటర్ అక్కడక్కడ వస్తూ అసలు జాయింటే తెలియకుండా మొత్తం నీట్గా వెళ్ళిపోతుంది అనమాట. మనము ఈ లైట్ సిరీస్ని చాలా దిక్కులు చూసుంటాం అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా లేయింగ్ చేసిన తర్వాత చాలా బాగా వస్తుంది. అలాగే దీంట్లో కానీ కొంచెం కానీ హైలైట్ కాన్సెప్ట్ తీసేసి ఈ లైట్నే కనుక ఫామ్ చేస్తే ఎక్సలెంట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది అసలు జాయింటే తెలియదు. ఇది బాత్రూమ్ కాన్సెప్ట్గా వాడుకోవచ్చు, ఎలివేషన్ కాన్సెప్ట్గా వాడుకోవచ్చు, ఆఫీస్ పర్పస్గా వాడుకోవచ్చు. ఇంకెక్కడైనా లుక్గా ఉండి చిన్న కబోర్డులు మాదిరిగా ఉంటే వాటిల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. దీన్ని చాలా అద్భుతంగా ఉంటుంది దీన్ని లేక్ చేస్తే. ఇది అందులో లైట్ బిస్కెట్ కలర్ అవటం వల్ల అట్ the same time కొద్దిగా బ్రౌన్ కలర్ కూడా మిక్స్ అవటం వల్ల దీన్ని చాలా బాగా లేయింగ్ చేసుకోవచ్చు, అసలు జాయింటే తెలియకుండా. ఇదేంటంటే 100% వాటర్ ప్రూఫ్ టైల్ అనమాట. Edge cutting water proof tile. ఇది దీన్ని లేయింగ్ చేస్తుంటే చాలా బాగా వస్తుంది. ఇది ఇప్పుడు ఒక 4 బిల్లల మీద ఇలాగ ఉంది, కానీ ఈసారి దీన్ని అమ్మిన తర్వాత లేయింగ్ చేస్తారు కదా, దాన్ని నీట్గా మంచి వీడియోలో మొత్తం రూమ్కి ఎలా వస్తుంది అనేది ఇంకా చూపిస్తాను అనమాట. ఇది చాలా బాగుంటుంది ఇది లేయింగ్ చేస్తే. ఇది ఎలివేషన్ కాన్సెప్ట్కి అద్భుతమైన కాన్సెప్ట్. ఇది రెండో కాన్సెప్ట్ చూడొచ్చు, చాలా బాగా వస్తుంది. మనం చూస్తున్నాము కిచెన్ కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ మోడల్ అనమాట. ఇది కూడా స్ట్రైట్ లైన్ మోడల్ అనమాట. ఇది కూడా చూడటానికి లైట్ గ్రే కలర్ కొద్దిగా బ్లాక్ మిక్స్ అయి ఉండటం వల్ల ఇది కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇది మనము ఎక్కువగా కిచెన్ కాన్సెప్ట్లో గ్రానైట్ వేసిన తర్వాత దానికి మ్యాచింగ్ కనుక దీన్ని వేసేస్తే అస్సలు ఎక్కడ మరకుందనేది కూడా మనకి తెలియదు. మ్యాక్సిమం ఎక్కువ లుక్ వచ్చేస్తుంది. మనకి ఇంక తెలిసిందేనమాట, తక్కువ బడ్జెట్లో కావాలి, ఎక్కువ లుక్ కావాలి, తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోవాలి, సింపుల్గా వెళ్ళాలన్నప్పుడు 12x18 concept కిచెన్కి లేయింగ్ చేయటమే. ఒకవేళ అలా కాకుండా మనకి ఎక్కువ బడ్జెట్ ఉంది, మనం బాగా ఎఫర్ట్ పెట్టాలనుకున్నప్పుడు 2x4 ఇంకా పెద్ద సైజుకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది నీట్గా వచ్చేస్తుంది. దీని కాన్సెప్ట్ చూడొచ్చు అనమాట. ఇదిగో ఇలా లైన్ ఫామ్ అవుతూ ప్రతి టైల్లోనూ ఒక లైన్ ఫామ్ అవుతూ పోతుంది అనమాట. ఇదేంటంటే దూరం నుంచి చూసినప్పుడు చాలా అద్భుతమైన లుక్ వస్తుంది. దగ్గర నుంచి ఏంటంటే కొద్దిగా ఎఫెక్ట్గా ఉంటుంది. కానీ ఇది మనకి కూడా చాలా ఫాస్ట్ మూమెంట్ మన షోరూంలో చాలా బాగా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది 12x18 tiles kitchen కాన్సెప్ట్కి చూడొచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నాము కిచెన్ కాన్సెప్ట్లో బాక్సుల సిరీస్ అనమాట, అంటే స్ట్రైట్ లైన్ సిరీస్ అనమాట. ఇక్కడ చూస్తే ఒకే పీస్లో 4 స్ట్రైట్ లైన్లు వస్తూ ఉంటుంది. At the same time brown concept white concept తోటి మిక్స్ అయ్యి ఉండటం వల్ల ఇది చాలా నీట్గా వచ్చేస్తుంది. హైలైటర్లో కూడా సేమ్ అనమాట. ఇలాగే ఫ్రూట్ ప్లస్ స్పూన్ ఇలాగ అన్నీ ఫామ్ అవుతూ పోతూ చాలా నీట్గా వస్తుంది. ఇది కిచెన్ రూమ్లో కాన్సెప్ట్కి వచ్చేసరికి అద్భుతంగా తక్కువ ఖర్చులో వేసుకోవాలని లేయింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మటుకి ఇది చాలా ఫాస్ట్ మూమెంట్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చూడొచ్చు, తక్కువ అంటే ప్రతి హౌస్ లేయింగ్ చేసేటప్పుడు తక్కువ బడ్జెట్లోనూ లేయింగ్ చేస్తారు, అట్ the same time ఎక్కువ బడ్జెట్లోను. ఎక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళేమో 2x4కి వెళ్ళిపోతారు, తక్కువ బడ్జెట్లో కావాలన్నప్పుడు ఈ 12x18 water proof టైల్కి వస్తారు. అట్టని చెప్పేసి ఇవేం తక్కువ క్వాలిటీ టైల్ కాదు, ఇవి premium quality, at the same time water proof. ఇవి కూడా అప్ టు 25 ఇయర్స్ వరకు ఇవి షేడ్ కావన్నమాట. అందుకని చెప్పేసి తక్కువ ఖర్చులో కావాలన్నా కాకపోతే జాయింట్లు ఎక్కువ వస్తాయి అనమాట. దీని మైనస్ ఏంటంటే కొద్దిగా జాయింట్లు ఎక్కువ వస్తాయి, అంతే తప్పితే ఇదేమి షేడ్ కాదనమాట. ఇది కనుక లేయింగ్ చేస్తే మనము చాలా బాగా వస్తుంది. కిచెన్ రూమ్లో ఎక్కువ ఈ లైట్ కలర్ వేస్తూ అక్కడ ఒకటి, అక్కడ ఒక పీస్, అక్కడ ఒక పీస్ కనుక ఈ కాన్సెప్ట్ కనుక వేసామంటే గ్లాస్ని ఇది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నాము బాక్స్ అండ్ రాళ్ళ కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చేసరికి ఎలివేషన్కి వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇది కూడా అక్కడక్కడ బాక్సులు ఫామ్ అవుతూ పోతూ చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా ఫాస్ట్ మూమెంట్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ రాళ్ళు ఉండటం వల్ల, ఇక్కడ ఈ వైట్ కలర్ ఉండటం వల్ల, ఇక్కడ ఈ బ్రౌన్ కలర్ బాక్స్ లాగా ఉండటం వల్ల, ఇక్కడ డార్క్ షేడ్ రావటం వల్ల, అన్ని కలర్లు కలిపి అన్ని కలిపి ఒకే దాంట్లో ఉండటం వల్ల దీన్ని కూడా బాగా లైక్ చేస్తూ ఉంటారనమాట. అవన్నీ ఇప్పుడు దాకా చూసిన రెండు ఒక మోడల్ ఒక విధమైతే దీన్ని ఇంకొక రకంగా ఉంటుంది. దీపారాధన కుందీలు, కలిశాలు ఇవన్నీ ఉండాలి కదా, ఓములు స్వస్తికలు ఉండాలి కదా అని కొంతమంది బాగా అడగటం వల్ల రీసెంట్గా మనం కొన్ని మోడల్స్ లాంచ్ చేసాం అనమాట. అవి చూడొచ్చు. ఇదిగో ఇక్కడ ఈ పీస్ వచ్చేసరికి ఒక పీసులోనే హైలైటర్లోనే కలిసి ఉంది, అలాగే ఓం ఉంది, అలాగే దీపారాధన ఉంది, ఇలాగే కుందీలు ఉన్నాయి. ఇలాగ అన్నీ వస్తేనే తోరణాలు ఉన్నాయన్నమాట. ఇలాగ మ్యాక్సిమం ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. లైట్ నార్మల్గా ఉన్నా సరే హైలైటర్లోకి వచ్చేసరికి పైన లైన్ అంతా కనుక హైలైటర్ లేయింగ్ చేస్తే ఇలాగా ఒక సిస్టమేటిక్గా ఒక కాన్సెప్ట్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇవి కూడా బాగానే వెళ్తూ ఉన్నాయి మార్కెట్లో. అందుకని చెప్పేసి రీసెంట్గా మరలా ఇంట్రడ్యూస్ చేసాం అనమాట. ఈ పూజ గది కాన్సెప్ట్ని మనం చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి నెమలికలు, శంకు, దీపాలు, స్వస్తిక్కు, ఓము ఇవన్నీ మిక్స్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది లేయింగ్ చేస్తుంది. అంటే ఇవి లేయింగ్ చేయడం వల్ల పూజ గది అట్మాస్ఫియర్ వచ్చేస్తుంది అనమాట. అంటే మనం ఐడెంటిఫై చేసుకోకుండానే ఆటోమేటిక్గా ఇది పూజ గది అనే ఫీలింగ్ రావాలంటే ఇలాగ అన్ని ఫామ్ అవుతూ పోతే ఇది చాలా అద్భుతంగా వచ్చేస్తుంది. ఇంతవరకు మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ Veeranjaneya tile shop, Vippagunta road, Kandukur.